వారికి మేము రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని, కూటమి నాయకత్వం వర్ధిల్లాలని ప్రెస్ వారి ద్వారా మేము వారిని అభినందిస్తున్నాం. గత ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేకుండా ఎన్నో మానభంగాలు కానివ్వండి, హత్యా ప్రయత్నాలు కానివ్వండి, చాలా జరిగాయి. వాటికి ఈరోజు కూడా ఒక్క కేసు కూడా పట్టుకున్నది లేదు ఆనాడు. ఈరోజు ఈ శక్తి యాప్ ద్వారా కీలకమైన కీలకమైన భద్రత అన్ని విధాలుగా అమలుపరచడానికి శక్తి యాప్ ఏర్పాటు చేశారు. ఈ శక్తి యాప్లో వన్ టచ్ SOS కొట్టగానే పోలీసులు ఎక్కడున్నా సరే మరి అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. Safe tiger hand guest NOS యాప్ను ఓపెన్ చేయడానికి SOS అలర్ట్గా ఉంటుంది. దీని ద్వారా live tracking and evidence sharing caller లొకేషన్ని కేవలం 10 నిమిషాలకే పోలీసులు ఎక్కడున్నా కానీ 10 నిమిషాలకే అక్కడికి వచ్చి స్పందించి ఆ సమస్యని క్లియర్ చేయడం జరుగుతుంది. తద్వారా మన పోలీస్ శాఖ వారికి కూడా ఈ యొక్క మన క్రైమ్ తగ్గుతుంది. క్రైమ్ పట్టుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. శక్తి యాప్లో ఒక ఫీచర్ ఉందండి. ఫిర్యాదు ఎవరైనా తప్పిపోయినట్లయితే మరి పిల్లలు ఎక్కడ ఉన్నారనేది కూడా తెలుసుకో రిపోర్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే అక్రమ కార్యకలాపాలపై రిపోర్ట్ చేయడం, నైట్ మహిళలు ప్రయాణం చేస్తుంటే ఈ యొక్క శక్తి యాప్ చాలా నైపుణ్యతగా పనిచేస్తుంది. అలాగే వాట్సాప్ కూడా అత్యవసర కాంటాక్ట్ ఇలా ఎన్నో అధునిత ఫీచర్స్ ఈ శక్తి యాప్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరైనా సరే మహిళలు జోలికి వస్తే కబడ్దారని, ఎవరిని వదలమని కూడా హెచ్చరించారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. 175 నియోజకవర్గాల్లో మా గౌరవ ఎమ్మెల్యేలు కూడా మరి ఈ యొక్క శక్తి యాప్ని మరి ఉపయోగిస్తున్నారు. ఈ రాజమండ్రిలో డ్వాక్రా మహిళలు కానీ ప్రతి మహిళలకు కూడా పిలుపునిస్తున్నాం. ఇది ప్రతి వాట్సాప్లో పెడుతున్నామమ్మా. మీ భద్రత కోసం, మన చుట్టుపక్కల వారి భద్రత కోసం ఈ యాప్ను ఓపెన్ చేసి మనకి ఎటువంటి నష్టాలు కలిగినా, ఏ వేధింపులకు గురైనా కానీ మనందరం కూడా ఈ యొక్క యాప్ను ఉపయోగించుకున్నట్లయితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వవసరం లేదు. ఈ యొక్క యాప్ని టచ్ చేసినట్లయితే పోలీసు వారు 10 నిమిషాల్లో స్పందించి మన దగ్గర ఉంటారని రాజమండ్రి ప్రజానిక మహిళలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరొక అంశం అండి, ఈరోజు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో డ్వాక్రా గ్రూపులు నిర్వినియోగం అయ్యాయి. మరి వారిని వాళ్ళ మీటింగులకి పరిమితం చేశారు తప్ప వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచలేదు. మరి ఈరోజు పావలా వడ్డీ అని చెప్పి, సున్నా వడ్డీ అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి మహిళల్ని మోసం చేసి 3 లక్షలకే పరిమితం చేశారు. అంటే ఎంత లోన్ ఇచ్చినా కానీ 10 లక్షలు ఇచ్చినా 20 లక్షలు ఇచ్చినా మీకు సున్నా వడ్డీ ఉండదని చెప్పి అబద్ధాలు ఆడి 3 లక్షలకే పరిమితి చేసిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డిదని మేము మనవి చేస్తున్నాం, చెప్తున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 7 నెలల పరిపాలనలో ఇది 5 లక్షల వరకు రాయితీ సున్నా వడ్డీ ఇవ్వడం జరిగింది. 2024-25 బడ్జెట్లో సున్నా వడ్డీ పథకాన్ని 1.250 కోట్లు కేటాయించారు. అర్బన్ డ్వాక్రా మహిళలకి 300 కోట్లు, రూరల్ ప్రాంతంలో అమలు పరిచిన వారికి 950 కోట్లు మరి ప్రతిపాదించారు. మా చంద్రబాబు నాయుడికి డ్వాక్రా మహిళల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే
ప్రెస్ క్లబ్ సోదరులందరికీ కూడా మా తెలుగు మహిళలు మరియు కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రత్యేకించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం మా పార్లమెంట్ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి గారు మీకు ఇప్పుడే తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి రక్షణ కల్పించడానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ప్రత్యేకించి శక్తి యాప్ను తీసుకురావడం జరిగింది. అది అందరూ వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా మహిళా లోకానికి తెలియజేయడానికి మేము అందరం కూడా ఈరోజు మీ ముందుకు వచ్చాము. అదేవిధంగా టీడీపీ ఆవిర్భావంలోనే మహిళా సాధికారత అనేది ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తి హక్కుని చట్టబద్ధంగా కల్పించడంలో ఏ విధంగా కృషి చేశారో, ప్రస్తుత మన కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి అని చెప్పి వచ్చే 5 సంవత్సరాల్లో సుమారు 1.5 లక్షల మంది మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే విధంగా కార్యాచరణ అనేది రూపొందించడం జరిగింది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం 2025-26 రాష్ట్ర బడ్జెట్లో మహిళలకు ప్రత్యేకించి 4,332 కోట్లు మహిళా స్త్రీ శిశు సంక్షేమానికి వారు కేటాయించారు. దీనికి మా మహిళలందరం కూడా మన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ని ప్రత్యేకించి మహిళా బడ్జెట్ అని కూడా చెప్పొచ్చని మేము గర్వంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. ఏ పథకం ఇచ్చినా కూడా కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకించి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఇళ్ల పట్టా కానీ, ఇంటి నిర్మాణం కానీ ఏది జరిగినా కూడా మహిళల ద్వారానే జరగాలి. ఒక ఇంట్లో ఒక మహిళ బాగుపడితే ఆ సమాజం బాగుపడుతుంది అనే ఒకే ఒక భావనతో మహిళలందరి గురించి, సంక్షేమం గురించి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. త్వరలోనే మహాశక్తి పథకాల్లో భాగమైన తల్లికి వందనం పథకం ద్వారా మే నెలలో స్కూల్ ప్రారంభానికి ముందే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 ఇస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అదేవిధంగా మహిళా భద్రత గురించి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న విధానం ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి. దిశ అనే ఒక దిక్కుమాలిన యాప్ని, చట్టబద్ధత లేని చట్టాన్ని తీసుకొచ్చి గత 5 సంవత్సరాలు మహిళల భద్రతను గాలికొదిలేసిన గత ప్రభుత్వానికి విరుద్ధంగా చట్టబద్ధత కలిగిన శక్తి యాప్ను తీసుకొచ్చి ఒక మహిళా హోంమంత్రి అనిత గారి ఆధ్వర్యంలో మహిళలకి భద్రత కలిగే విధంగా అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే యువనేత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు గత 6 నెలలుగా మన నగరంలో మీ భద్రత మీ బాధ్యత అని అన్ని డిపార్ట్మెంట్లతో ప్రతి వార్డులోని మహిళలతో మీటింగులు పెట్టి మహిళల భద్రత దిశగా అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
ఇప్పటికే గంజాయి, సారా వంటి వాటిపై ఉక్కుపాదం మోపి మహిళల భద్రతకి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ శక్తి యాప్ను కూడా రాజమహేంద్రవరంలోని ప్రతి మహిళలు కూడా యాప్ను డౌన్లోడ్ చేసుకుని వినియోగించుకునే విధంగా కార్యాచరణ చేపట్టారు. మా అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. మేమందరూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క మహిళ కూడా పోలీసు భద్రత కలిగే విధంగా ఈ యాప్ వినియోగించుకునే విధంగా మేమందరం కూడా మా పాత్ర మేము పోషిస్తాము. మరి.